అన్న మీ పేరేం పేరు అన్న?
హనుమంతనా.
హనుమంతు. మనకి ఇప్పుడు మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
Lakshmi Narasimha dairy farm.
Lakshmi Narasimha dairy farm. Okay, మనకి ఇప్పుడు ఏంటంటే మీ తాన వారానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
వారానికి 15 ఆవులు వస్తాయి.
ఏ వారం వస్తాయన్న?
సోమవారం ఆరు.
సోమవారం వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మన తాన రేట్లు ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉంటాయి?
65 నుంచి 1,10,000 వరకు ఉంటుంది.
65,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉంటాయన్నమాట.
1,10,000 వరకు ఉంటుంది.
1,10,000 వరకు. ఓకే, మన తాన ఏ వారంలో దిగుతాయన్నా?
సోమవారం నాడు దిగుతాయి.
సోమవారం రోజు. ఓకే, ఎన్ని దిగినా ఈ సోమవారం?
15 దిగినాయి.
15. ఓకే, ఇది జెర్సీ అన్న?
హెచ్ఎఫ్ ఓల్స్టర్ ఇది.
ఒలిస్టాన్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. మనకైతే ఎన్ని పళ్ళు ఉందన్న ఇది?
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు. Second lactation.
Second
okay, మనకి చూడొచ్చు ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకైతే. ఇక అట్టర్ చూడండి, 4 సార్లు అయితే సమానం అవుతుంది అనమాట. మనకైతే చనకట్టు కూడా బాగుంది. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. అండ్ డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అన్న?
1 వీక్ ఉంటుంది.
ఒక 1 వీక్, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుంటే డెలివరీ సమయం అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ 6 పళ్ళు అంట మనకి. సెకండ్ లాక్టేషన్ ఆవన్నమాట, చూడొచ్చు. ఓకే, కొంచెం ముందుకు వెళ్ళనా, ఇక పొడుగు నరాలు చూపిద్దాం. ఇక చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతుంది, అన్నకైతే కాల్ చేయండి. 65,000 నుంచి అయితే ఉందన్నమాట ఆవులైతే. ఓకే అన్న, సెకండ్ కొత్త చెప్పన్నా?
ఇది 4 పళ్ళు ఉందనా?
4 పళ్ళు ఉంది అంటే తరపా?
సరిపానా?
ఓకే, ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ రాసా హెచ్ఎఫ్?
క్రాస్ అనా?
హెచ్ఎఫ్ రాస్ అంటే ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడొచ్చు, అట్టర్ కూడా బాగుంది మనకైతే. అండ్ సన్కట్ కూడా బాగుంది. అండ్ మనకు వచ్చేసి ఇది దీని ఏదైతే పాలసీ బస్ అయితే ఒక 8 నుంచి పెట్టుకోవచ్చా?
8 నుంచి 10 మధ్యలో ఇస్తున్నా.
ఓకే, ఫస్ట్ లాక్టేషన్ తరపు కదా అట్లా అని చెప్పేసి అంటున్నా.
సెకండ్ అన్నా ఇది?
సెకండా?
సెకండ్.
ఓకే, సెకండ్ లాక్టేషన్ తరపు అంటారు ఫ్రెండ్స్. అది ఆవా ఇది?
తరపు 4 పళ్ళు ఉంది.
4 పళ్ళు ఉంది. సెకండా ఇది?
సెకండ్ ఉంటుంది.
ఓకే, సెకండ్ అంటే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఇంకా అట్టర్ అయితే చూడండి, మనకైతే ఒక 8 నుంచి 10 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అండి దీని దగ్గర అయితే మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే, మనకు ఏంటంటే ఫ్రెండ్స్ ఇది డెలివరీ సమయం అయితే ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకుని ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇక పొడుగు చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే అట్టర్ అయితే చేసేసింది. ఇంకా కొంచెం చేస్తాను అనమాట. ఒక 2-3 డేస్ టైం పెట్టుకోండి. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, అన్నకైతే కాల్ చేయండి. 65,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. 65,000 నుంచి ఒక 1,10,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ కొత్త పనా?
4 పళ్ళు ఉందనా?
4 పళ్ళు ఉంది. సరిపానా?
ఇది లోకల్ ఎక్కడిది?
లోకల్ది. ఓకే, 4 పళ్ళు ఉంది.
4 పళ్ళు ఉంది.
మనకి ఇప్పుడు ఏంటంటున్నా ఇది బ్రీడ్ అన్నా?
8 మీటర్లు ఇచ్చింది. హెచ్ఎఫ్ క్రాస్ అనేది
హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే 4 పళ్ళు అయితే ఉందంట. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే బ్రీడ్ వచ్చేసి. అండ్ ఇదైతే డెలివరీ అయితే అయ్యిందన్న?
డెలివరీ కాలేదు,
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకా వారం పడుతుంది. 1 వీక్ పడుతుంది.
1 వీక్. ఒక 1 వీక్ అయితే టైం అంట అంట మనకైతే. అంటే చెప్పడానికి వస్తానా ఫస్ట్ అంటే తరపు కదా, పాలు చెప్పడానికి వస్తా మినిమం?
ఫస్ట్ ఈతకు 8 మీటర్లు ఇచ్చాను, ఇప్పుడు 10 ఇవ్వచ్చు.
ఓకే, సెకండ్ లాక్టేషనా?
సెకండ్ లాక్ వచ్చింది.
ఓకే, మనకైతే సెకండ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు, అంటే తరపు అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
Second lock
okay, మనకి చూడొచ్చు. మనకైతే శంకల అట్టర్ చూడండి. అండ్ సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే మా అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇది డెలివరీ టైం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, వెళ్ళిపోయాను అన్న మంగళకి. ఇక చూడండి, నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది నాలుగు పళ్ళు ఉందన్నా. హెచ్ఎఫ్ గోడది.
నాలుగు పళ్ళు. అంటే ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్?
సెకండ్ లొకేషన్ ఉంటుందా?
Second location. Okay, మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్.
నాలుగు పళ్ళు చూసుకోవచ్చు.
మనకి పళ్ళు అయితే నాలుగు పళ్ళు అయితే ఇప్పుడైతే వేస్తుంది అనమాట మనకైతే. అండ్ ఇది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట. ఇంకా అడ్రస్ చూడొచ్చు. అంటే ఎంతవరకు ఎట్టుకొచ్చిన సమయం?
10 10 ఇస్తుందన్నా.
అంటే పాలు 10 10 ఇస్తుంది మనకైతే. డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇంకా వన్ వీక్ పడుతుంది.
ఒక వన్ వీక్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే అన్ని వన్ వీక్ ఉన్న డెలివరీ కనుకనే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ శనక చూడండి, ఇంకా అట్టర్ చూడండి. మనకైతే ఇది 10 10 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఇది క్రాసా బ్రీడ్ అన్న?
HF గోడ.
breed. Okay ఓకే చూడొచ్చు. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. మనకు వచ్చేసి 65,000 నుంచి 1,10,000 వరకు అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న ఇదేం బ్రీడ్ అన్న? క్రాస్ బ్రీడా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళు ఉంది. ఇప్పుడు డెలివరీ అయితే సెకండా ఫస్టా?
ఫస్ట్ ఉంటుంది, రెండే పళ్ళు.
ఓకే, రెండే పళ్ళు ఉందంట మనకైతే. తరపు అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు మనకు వచ్చేసి అండ్ చూడొచ్చు. బ్రీడ్ అయితే చూడండి మనకు వచ్చేసి దీని అయితే అంటే తరపుదైతే చెప్పడానికి వస్తానా
ఇదే అన్న, 8 వరకు చేసే టైంకి.
అంటే పూటకి? ఓకే, రెండు పూటలు కలిసి మనకైతే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ శనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, అన్నకైతే కాల్ చేయండి. ఇదైతే బ్రీడ్గా అన్న? ఓకే, బ్రీడ్ అండి మనకైతే. అట్టర్ చూడండి అంకల్. ఇక్కడైతే మనకైతే 65,000 నుంచి గత 1,10,000 వరకు అయితే ఉందన్నమాట. అన్న ఇది తరపానా?
తరపన నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు ఉంది. ఇప్పుడు డెలివరీ అయితే సెకండా?
డెలివరీ అయింది. 6 లీటర్ ఇస్తుంది ప్రజెంట్గా.
అంటే పొద్దున్న పాలు ఎంతవరకు ఇచ్చిందన్న?
పొద్దున 6 ఇస్తుంది, సాయంత్రం 6 ఇస్తుంది.
ఓకే, 12 లీటర్లు.
12 లీటర్ రోజు.
ఓకే, ఇది ఫస్ట్ లాక్టేషన్ తరపా లేకపోతే సెకండా?
రెండు పాలు ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ ఉంటుంది.
సెకండ్. ఇప్పుడు డెలివరీ అయింది సెకండ్. ఓకే, అలాగే ఉంది.
సెకండ్ ఆరు లాగా ఉంది.
ఓకే, అంటే ఒక ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
4 డేస్ అయింది.
ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. పొద్దుగాల పాలు తీసేసిన తీసేసిన మనకైతే అట్టర్ కూడా ఇంకా బాగుంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
తీసేసామన్నా.
ఇప్పుడు ఏంటంటే 6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. చిన్న రైతులకైతే మంచిగా ఉంది అవైతే మనకు.
పాలు పెరగవచ్చు ఇంకా.
ఓకే అన్న, ఓకే, అంటే ఇంకా మురుపాలన్నా ఇంకా?
పాలు పెరగవచ్చు, దున్నుపాలు ఉన్నాయి ఇప్పుడు. ఇంకా 3 పాలు 4 రోజులు అవుతుంది.
ఓకే, మనకి అంటే ఒక మాట చెప్పనా, ఇది ఎంతవరకు వస్తున్నచ్చు అన్న రైతులకి?
రైతులకు వచ్చి మాట్లాడితే 75,000కు వస్తుంది.
76,000కు వస్తాయి. 6-6 లీటర్లు పాలు.
6 6.
ఓకే, నాలుగు పాలు ఉందంటే ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్ అంటే మనకైతే చూడొచ్చు.
నాలుగే పనులు తెచ్చేప్పుడు.
ఇంకా లెటర్ చూడొచ్చు. అంటే చూడొచ్చు. వెళ్ళిపోయా అన్న. ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఓకే, అదే అన్న ఇది ఏం బ్రీడ్ అన్న?
తగ్గుతుంది, ఫిక్స్ రేట్ ఏం లేదు. హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ రాజు. ఓకే, ఇది అంటే ఎన్నో అవుతుంటా అన్న ఇది?
సెకండ్ లాక్టేషన్ ఉంటుందా?
సెకండ్. ఇప్పుడు డెలివరీ అయితే అయిందా?
డెలివరీ అయితే డెలివరీ కాలేదు, డెలివరీ ఉంది ఇంకా వన్ మంత్ పడుతుంది.
ఓకే, డెలివరీ అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఒక 10 డేస్ పెట్టుకోవచ్చా వన్ వీక్ అన్న?
వన్ వీక్ లోపల వచ్చేసి.
ఓకే, వన్ వీక్ లోపల అయితే డెలివరీ అయితే అయిపోతుంది అంట. ఆల్మోస్ట్ అయితే కొంచెం అయితే అయిపోయింది మరి చూడొచ్చు. ఎంత చెప్పారు అన్న రైతులు పాలు?
పాలు 10 చెప్పిన టైం.
10 10. ఓకే, రెండు పూటలు కలిసి 20 లీటర్లు.
20 లీటర్లు.
ఓకే, 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. శనకట్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. అండ్ ఇది క్రాస్ అంటే మనకైతే బ్రీడ్ అయితే కాదు, క్రాస్ అంట.
క్రాసే.
ఓకే, ముంగల చూపిస్తారండి. ఆవి చూడండి ముంగల. అండ్ మనకి వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయితే second lactation.
Second lock.
Okay friends, ఈ ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, వెళ్ళిపోయాను అన్న. అట్టర్ చూడొచ్చు అన్న. ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పాలు ఉంది. ఇప్పుడు డెలివరీ అయితే సెకండా ఫస్టా?
సెకండ్ లాక్ వచ్చింది అన్న.
సెకండ్ లాక్ వచ్చాయి ఫ్రెండ్స్. వెనకాల అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఎంత అయిపోయారు అన్న రైతులు?
టైంకు 8 నుంచి 10 లీటర్లు చెప్పినా.
8 నుంచి 10 లీటర్లు చెప్పారు. ఓకే, మనకైతే చూడొచ్చు.
మెయింటైన్ మంచిగా 10 10 ఇస్తుంది.
10 10 పూటకు 10 10.
10 10.
ఓకే, మనకు రెండు పూటలు కలిసి 20 లీటర్లు.
20 లీటర్లు.
ఓకే, కొంచెం ఇట్లా తిరగా నావు శనకట్ చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఆగన్నా, దీని పొడుగు నరాలు చూడండి. ఓకే, ఇంకా అట్టర్ చూడండి. ఓకే, రెండు పూటలు కలిసి మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇంకా అట్టర్ అయితే బాగుంది మనకు. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే కొడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇక చూడొచ్చు, ఒక 65,000 నుంచి మనకైతే 1,20,000 వరకు అయితే ఉందన్నమాట ఇప్పుడు ధరలు అయితే. ఓకే అన్న, ఇది ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే సెకండా?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కటైతే చూసుకోవచ్చు.
ఆరు పళ్ళు.
మనకైతే 6 పళ్ళు ఉందంట ఇది యాభై వచ్చేసి. మనకి ఇంకా అడిగితే అట్టర్ చూడొచ్చు. ఎన్ని డేస్ పెట్టుకోవచ్చు డెలివరీకి?
ఇంకా వన్ వీక్ పడుతుంది.
ఒక 1 వీక్. ఇది కూడా 1 వీక్. ఓకే, ఇది క్రాస్ అన్న?
క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్.
ఇది కూడా క్రాస్ అంట మనకైతే. అండ్ పొడుగు కూడా అండి. ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇయ్యో. దీని అయితే పాలసీ బస్సు ఎంత అయిపోయినా రైతులు?
8 లీటర్లు ఇస్తాను టైంకు.
8 8 8 పూటకి.
పూట.
ఓకే, 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే టైంకి వచ్చేసి రోజు మీద అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. టైంకి వచ్చేసి 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే అని చూడొచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉంటుందో, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ యావ కథ చెప్పనా? నెక్స్ట్ క్రాస్ ఎన్నో లొకేషన్ ఉంటున్నా?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది. ఆరు పళ్ళు వేసింది.
ఇది కూడా ఆరు పర్లా. ఓకే, మనకైతే చూడొచ్చు. మనకు పొడుగు చూడండి ఫస్ట్ అయితే. అండ్ సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇది డెలివరీ అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. చూడొచ్చు, వెనకాల అట్టర్ చూడొచ్చు. ఇంకా చేస్తే అనమాట లూజ్ ఉంది కదా, మొత్తం మనకైతే నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ ఎంత అయిపోయారు అన్న రైతులు?
దీనికి 8 లీటర్లు చెప్పి టైం.
8. ఓకే, అంటే రెండు పూటలు కలిసి 16 లీటర్లు చెప్పారా? ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్. తిరగాను ఇట్లా చూడొచ్చు. అండ్ మనకైతే ఇక అట్టర్ అయితే ఇంకా చేస్తా అనమాట. ఇంకా ఇది ఇంకా టైం అయితే ఉందన్నమాట, ఒక వారం రోజులు అయితే చూడొచ్చు. బ్రీడ్ అయితే క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్.
ఇది కూడా క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. ఓకే.